హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks two point O channel. ఈరోజు ఈ వీడియోలో కంపెనీలో జాయిన్ అయిన కానించి నాకు నచ్చిన విషయాలు ఏంటి, నచ్చని విషయాలు ఏంటి, అంటే ప్రోస్ అండ్ కాన్స్ అనేవి కేవలం నాకు నచ్చినవి మాత్రమే చెప్తున్నాను. అలాగే మీకు కూడా ఏ ఈ కంపెనీలో అంటే కంపెనీలో జాయిన్ అయిన కానించి మీకు నచ్చిన విషయాలు ఏంటి, నచ్చని విషయాలు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. మిగతా ఫౌండర్స్ కూడా తెలుసుకుంటారన్నమాట. ఓకేనా? ఇది ఎవరినైనా ఉద్దేశించి చెప్పట్లేదు, కేవలం నాకున్న అనుభవాన్ని కంపెనీ మీద ఏ రకంగా ఉంది ఏంటి అనేది, నాకు నచ్చిన ఏంటి నచ్చని ఏంటి మాత్రమే ఇందులో మాట్లాడతాను అనమాట. ఓకేనా? అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఏదైనా కంపెనీలో సీఈఓ అనే వ్యక్తిని మనం చూడాలంటే ఎప్పుడు వస్తాడో ఎప్పుడు రాడా అనేది కూడా మనకు తెలీదు. పైగా ఏంటంటే మ్యాక్సిమం కూడా వాళ్ళ కింద ఉండే టెక్నీషియన్తో టెక్ టీమ్స్తో మాత్రమే మీటింగ్స్ అనేవి కండక్ట్ చేసి సబ్జెక్ట్ చెప్తారు. కానీ ఇక్కడ మన కంపెనీలో సీఈఓ ఏంటంటే మ్యాక్సిమం ఆయన మీటింగ్స్లో అయితే వచ్చి కనపడడం, ఆయన ఒక నేను మీ ఫ్రెండ్ని మీ వెల్వేషన్ అని చెప్పడం అనేది మనకు కొద్దిగా హ్యాపీగా అనిపించింది అన్నమాట. నాకు కూడా అదేవిధంగా అప్పట్లో మీటింగుల్లో అయితే రాత్రులు అందరికీ తెలిసిందే, రాత్రి పన్నెండున్నర ఒంటి గంటకి మీటింగ్ వస్తే పొద్దున్న ఐదింటి దాకా కూడా మీటింగులు జరిగాయి. ఆ రకంగా అయితే నేను చూసేవాడిని, చాలామంది కూడా ఆ రకంగానే చూశారు. ఓకేనా? ఇది ఒక విషయం. నెంబర్ టూ ఏంటంటే దాదాపు పద్నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది చేంజ్ మందికి కంపెనీలో భాగస్వామ్యం ఇవ్వడం, అంటే ఒక ఫౌండర్గా కంపెనీలో గుర్తింపు ఇవ్వడం. ఎందుకంటే సీఈఓ గారు కూడా సీఈఓ ప్లస్ ఫౌండర్ అన్నమాట ఆయన కూడా. అదేవిధంగా మనం కూడా ఫౌండర్. ఫౌండర్ అంటే ఏంటంటే ఆ కంపెనీలో మనం ఒక పెట్టుబడిదారులు అన్నమాట. అంటే ఆ ఫౌండేషన్కి మనం ఒక భాగాన్ని తీసుకొని మనం కూడా మన వంతు కంపెనీ ఎదుగుదల కోసం ప్రోత్సాహం చేసే వాళ్ళని ఫౌండర్ అని మనం ఈజీగా చెప్పుకోవచ్చు. ఓకేనా? ఈ రకమైన భాగస్వామ్యం ఇంతమందికి ఇవ్వడం కూడా నాకు కొద్దిగా బాగా అనిపించింది. అలాగే ఇప్పటి వరకు ఏ కంపెనీ కూడా చెయ్యని విధంగా, అంటే ఇప్పటి వరకు ఎటువంటి IT company చెయ్యని విధంగా మార్కెటింగ్ అనేది మన వాళ్ళు చేశారు. అంటే దుబాయ్లో ఆ బుర్జ్ ఖలీఫాలో ఆఫీసులు తీసుకోవడం, యాడ్స్ వేయడం, దాంతోపాటు అక్కడ జరిగిన కార్స్ సంబంధించిన క్యాంపెయిన్ అంటే సూపర్ కార్స్ మజ్లీస్ సంబంధించింది, అలాగే మెట్రో స్టేషన్ తీసుకోవడం పది సంవత్సరాల లీజుకి, దాంతోపాటు పోలీస్ సమిట్లు, ఉమెన్ సమిట్లు, బీన్ స్పోర్ట్స్లో యాడ్స్ వేయడం, దాంతో జీటెక్స్ గ్లోబల్లో పాల్గొనడం, దాంతోపాటు ఇంకా మరికొన్ని విషయాలు అయితే మనకి జరిగినాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఒక హై ఎక్స్పెక్టేషన్స్ పెంచే విధంగా మనకు ఒక మార్కెటింగ్, మన బ్రాండింగ్ అనేది ప్రమోషన్ చేయడం. ఓకేనా? ఇది కూడా నాకు అప్పట్లో బాగా నచ్చింది కంపెనీ మీద ఒక పాజిటివ్ ఎలిమెంట్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే ప్రపంచంలో ఇప్పటి వరకు ఏ వీడియో కాన్ఫిడెన్స్ టూలు ఇవ్వని విధంగా ఒక లక్ష మందితో టెస్టింగ్ అనేది మన కంపెనీ వాళ్ళు మనకి ఇవ్వడం జరిగింది. అలాగే అది కూడా తక్కువ ప్రైజ్లో దాదాపు ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఫీచర్స్తో మన ఓకనెక్ట్ టూల్ అనేది వచ్చింది. అంటే దాన్ని బెస్ట్ కోణంలో చూసినప్పుడు దాంట్లో ఉన్న ఫీచర్స్ ఇప్పుడు దాకా జూమ్లో కూడా లేవు. దాంతోపాటు దాని దాని ప్రైజు దాని ప్రైజ్ ఏదైతే ఉందో చాలా తక్కువ ప్రైజ్ అన్నమాట. చాలా తక్కువ ప్రైజ్లోనే దాదాపు పదివేల మంది కెపాసిటీ ఇవ్వడం అనేది కూడా మామూలు విషయం కాదు. జూమ్లో అదే ప్రైజ్లో కేవలం వంద మంది నుంచి మూడు వందల మంది కెపాసిటీ మాత్రమే ఇస్తారు. అంటే కాంపిటీషన్ అని చెప్పట్లే, బట్ ఏంటంటే ఇచ్చిన ఏదైతే విషయం ఉందో అది మంచిగా ఇచ్చారు అని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ అన్నిటికన్నా నాకు నచ్చింది ఏంటంటే ఫౌండర్ అయిన ప్రతి ఒక్కరు కూడా సమానమైన అర్హుల్ని కంపెనీ ఇవ్వడం, సారీ సమానమైన అర్హతలను కంపెనీ ఇవ్వడం. అంటే ఈజీగా చెప్పుకోవాలంటే మీకు టీం ఉన్నా లేకపోయినా ఫౌండర్ అని మీరు ఉన్నారు కాబట్టి మీకు ఏవైతే రూల్స్ వర్తిస్తాయో మీ పైన అప్లైనర్ కూడా అదే రూల్స్ వర్తిస్తాయి. అంతేగాని వాళ్ళకో రూలు మీకో రూల్ అనేది ఇక్కడ వర్తించదన్నమాట. ఈ రకంగానే కంపెనీలో ప్రతి ఫౌండర్ కూడా సమానమైన హక్కుల్ని కంపెనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది కూడా నాకు ఒక బెస్ట్ పార్ట్ కింద అనిపించింది. దాంతోపాటు దాదాపు ఐదు రకాల ఆఫీసులు ఉండేవి గతంలో. దాంతోపాటు ఒక ఎనిమిది వందల దాకా స్టాఫ్ కూడా ఉండేవాళ్ళు. అంటే మన హైదరాబాద్లోనే దాదాపు ఆరు వందల యాభై మంది స్టాఫ్ ఉండేవాళ్ళు. ఇంకా ఇతర దేశాల్లో కూడా స్టాఫ్ అనేది వర్క్ చేసేవారు అన్నమాట గతంలో. ఇది కూడా నాకు మంచిగా అనిపించింది. ఎందుకంటే ఒక కంపెనీ ఇంతమంది ఎంప్లాయీస్ని ఇన్ని ఆఫీసులు పెట్టి రన్ చేయడం అనేది సాధారణ విషయం కాదు. అది కూడా ఎటువంటి పూర్తిగా లాంచ్ అవ్వకుండా, అంటే పబ్లిక్లో మనం పూర్తిగా వెళ్ళకుండానే ఆఫీసులు పెట్టడం, అదేవిధంగా మనకు మంచిగా క్యాంపెయినింగ్ చేయడం, ఇవన్నీ కూడా గతంలో జరిగినాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఒక పాజిటివ్ ఎలిమెంట్స్ లాగా జరిగినాయి. కానీ ఖచ్చితంగా మంచి ఎక్కడ ఉంటుందో చెడు కూడా ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్ జరిగినాయి అన్నమాట. అంటే కావాలని జరిగినాయి, అనుకోకుండా జరిగినాయి అనేది విషయం మనం పక్కన పెడితే కంపెనీకి కొన్ని రకాల ప్రాబ్లమ్స్ జరిగినాయి. ఏంటని మనం చూసుకుందాం. ముందుగా ఏంటంటే ఆయన వచ్చిన మీటింగ్స్ అంతా కూడా అఫీషియల్గానే ఉంటాయి. బట్ ఏంటంటే కార్పొరేట్ స్టైల్లో లేవు. కార్పొరేట్ స్టైల్ అంటే ఎప్పుడైనా సరే ఇప్పుడు గూగుల్ కంపెనీ కానివ్వండి, శాంసంగ్ కానివ్వండి, అమెజాన్ కానివ్వండి, ఎవరైనా సరే ఒక కార్పొరేట్ స్టైల్ మీటింగ్ పెట్టుకున్నప్పుడు, అంటే కేవలం వారి వరకు పెట్టుకున్నప్పుడు ఇంతమందిని అయితే ఆ మీటింగ్లోకి పిలిచి యూట్యూబ్లో పెట్టేది ఉండదండి. కార్పొరేట్ స్టైల్ అంటే సైలెంట్గా సింపుల్గా వాళ్ళు వాళ్ళ మధ్యలో చూసుకొని ఆ ప్రోడక్ట్ ఇన్పుట్ వచ్చిన తర్వాత దాని గురించి మనకు సబ్జెక్ట్ చెప్పాలి. అది కొద్దిగా మిస్ అయినట్టు. పైగా ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా హౌస్లో ఉండి మీటింగులు చేస్తున్నట్టుగానే ఫీలింగ్ వచ్చేది. అంటే మనకి దుబాయ్లో ఎప్పుడైతే బుర్జ్ ఖలీఫాలో యాడ్ వేయడం కానివ్వండి, బుర్జ్ ఖలీఫాలో ఆఫీస్ తీసుకోవడం కానివ్వండి, అంటే రెండు వేల ఇరవై రెండు మార్చి నెలలో మొత్తం మన ఎల్సీ మెంబర్స్ అంటే dhillon గారు, మిగతా పెద్ద పెద్ద లీడర్స్ అందరూ కూడా ఒక పెద్ద ఆఫీస్లో అందరూ ల్యాప్టాప్స్ పెట్టుకొని మీటింగ్ చెప్పినప్పుడు వచ్చిన ఫీల్ అనేది మళ్ళీ తర్వాత యాస్ సార్ చేస్తున్న మీటింగ్స్లో అయితే ఆ ఫీల్ రావట్లే. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆయన బ్యాక్గ్రౌండ్ అనేది ఒకేలాగా ఉంటుంది, ఎప్పుడు కూడా ఒకేలాగా స్టైల్ అనేది ఉంటుందన్నమాట. దానివల్ల పెద్దగా కార్పొరేట్ స్టైల్ ఫీలింగ్ అయితే రావట్లేదు. అలాగే కంపెనీలో ఉన్న టెక్నీషియన్లతో కూడా మీటింగ్లు అనేది కండక్ట్ చేయించాలి. అంటే ఆయన వచ్చి మాట్లాడుతూ కంపెనీలో ఎవరైతే మెయిన్ హెడ్స్ ఉన్నారో, అంటే గతంలో చేశారు కానీ వాళ్ళు అంతగా సబ్జెక్ట్ అని చెప్పేవాళ్ళు కాదు. అంటే మనకి ఈజీగా చెప్పుకోవాలంటే మహమ్మద్ కమాలు, నజాల్ ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు చెప్పిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో అంత మనకి అర్థమయ్యే విధంగా ఉండేది కాదు. ప్లస్ ఏంటంటే అంత అవసరమైన సబ్జెక్ట్ కూడా వాళ్ళైతే ఎప్పుడు కూడా షేర్ చేయాలి. అలాంటిది కొంచెం టెక్నికల్గా మనకి ప్రోడక్ట్ గురించి సబ్జెక్ట్ గురించి చెప్తే బాగుండేదని నాకు అనిపించింది. ఇదొక ఇబ్బంది కింద నాకు అనిపించింది. అంటే యాజ్ సార్ మీటింగ్స్లో అంటే కార్పొరేట్ స్టైల్లో స్టార్టింగ్లో చెప్పారు, కానీ దాని తర్వాత నుంచి కార్పొరేట్ స్టైల్ కాకుండా క్యాజువల్ జూమ్ మీటింగ్స్ లాగే జరగడం అనేది కొద్దిగా నాకు ఇబ్బంది అనిపించింది. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే మనం పెట్టే ఖర్చు అంతా కూడా ఈ మార్కెటింగ్లు కానీ హడావుళ్ళు కానీ ఇట్లు కానీ చాలా డబ్బులు వేస్ట్ చేసాం. అంటే మనం స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, దుబాయ్లో మ్యాక్సిమం అంతా కూడా దుబాయ్లోనే జరిగిందంటే క్యాంపెయినింగ్లు కానీ మార్కెటింగ్లు కానీ అన్నీ కూడా ఎప్పుడైతే దుబాయ్లో వీళ్ళు ఆఫీస్ తీసుకున్నారో బుర్జ్ ఖలీఫా మీద, అప్పుడైతే దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు మనకైతే ఖర్చు అయింది. ఆ ఖర్చుని కొద్దిగా స్టాఫ్ పెంచుకొని లేదా ప్రొడక్ట్లో మంచిగా ఫీచర్స్ వచ్చే విధంగా దాని మీద పెట్టుబడి పెట్టుంటే చాలా బాగుండేది. అంటే డబ్బంతా కూడా ఈ వేస్ట్ ఖర్చులనేవి మనకు చాలా జరిగినాయి అన్నమాట. ఈ మార్కెటింగ్లు, క్యాంపెయినింగ్ అన్నీ కూడా మనకి నిజం చెప్పాలంటే ఒక కంపెనీ మీద హైప్ పెంచే విధంగా ఉన్నాయి తప్ప దానివల్ల మనకి ఎటువంటి ఉపయోగం లేదు. ఒక సినిమా మీద మంచిగా హైప్ పెరిగింది, కానీ సినిమాలోకి వెళ్ళిన తర్వాత సబ్జెక్ట్ లేదనుకోండి ఎవరైనా చూస్తారా? చూడరు. ఈ విధంగానే onpassive కంపెనీ అనేది ఒక హైప్ అనేది ఇచ్చింది. అంటే బుర్జ్ ఖలీఫా మీద యాడ్ చేయడం కానివ్వండి, మెట్రో స్టేషన్ కానీ దుబాయ్ మొత్తం onpassive అన్న స్టేజ్లోకి అయితే మనం వెళ్ళిపోయాం. కానీ ప్రొడక్ట్స్ చూసుకుంటే అంత గొప్పగా అయితే అన్నీ లేవు. కేవలం ఓ కనెక్ట్ తప్ప మిగతా ప్రోడక్ట్స్ అన్నీ కూడా అంత గొప్పగా అయితే ఆప్టిమేషన్ అయితే చేయలేదన్నమాట. ఎప్పుడు కూడా ఏదో ఒక గ్లిచెస్ ఉండే, ఎప్పుడు కూడా ఏదో ప్రాబ్లమ్స్ అనేవి వచ్చేవి. ఇది కూడా మనకు కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం అనేది అనిపించింది అనమాట. అంటే డబ్బులు దానికి కాకుండా మన ప్రోడక్ట్ మీద పెట్టుంటే బాగుండేది అన్నట్టుగా నా పర్సనల్ ఫీలింగ్ అనేది వచ్చింది. ఇది కూడా నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది. దాంతోపాటు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎంఎల్ఎం స్ట్రక్చర్స్తో సంబంధించిన కొన్ని విషయాలు అనేవి మన ప్రోడక్ట్లో కనిపించడము, దాంతోపాటు మార్కెటింగ్లో కూడా అంటే సీఈఓ గారు చెప్పే పద్ధతి కూడా మీకు ఇంతకన్నా ఎక్కువ అమౌంట్ వస్తుంది, అంతకన్నా ఎక్కువ అమౌంట్ వస్తుంది, ఆరు అంకెలు ఏడు అంకెలు ఈ రకమైన టాక్స్ మాట్లాడడం వల్ల కూడా కొంతమంది ఇబ్బంది పడ్డారు. నాలాగా చాలామంది కూడా ఇబ్బంది పడ్డారు. అంటే కంపెనీ ఇంత ఇస్తున్నప్పుడు మనం పని చేయాల్సిన అవసరం ఏంటని మైండ్లోకి వెళ్ళిన కొంతమంది కంపెనీ ఎలాగో అమౌంట్లు ఇస్తుంది, ఇంత అమౌంట్ ఇస్తుందని అన్నట్టుగా చెప్తున్నారు కాబట్టి మనం అవసరమైతే అప్పులు తెచ్చుకుందామని మైండ్ సెట్లోకి వెళ్ళినప్పుడు వెళ్ళిన కొంతమంది కూడా మనం అయితే చూడడం జరిగింది. ఇది కూడా నాకు కొద్దిగా ఇబ్బంది అనిపించింది. అంటే ప్రోడక్ట్ పూర్తిగా బయటికి రాకుండా దాని నుంచి డబ్బులు స్టార్ట్ అవ్వకుండా కొద్దిగా అతి మోటివేషన్ చేయడం, హైప్ ఇవ్వడం అనేది కూడా కొద్దిగా నాకు ఇబ్బంది అనిపించింది. అలాగే ఎస్సీసీ కేసు పడినా కూడా, అంటే ఎస్సీసీ కేసు అనేది కంపెనీ పడినప్పుడు అది ముందుగా క్లియర్ చేసుకుని ఉంటే ఇంత ఇబ్బంది ఉండేది కదా. దీనివల్ల రెండు సంవత్సరాలు వేస్ట్ అయింది మనకి. నిజం చెప్పుకోవాలంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో ఎస్సీసీ కేసు పడినప్పుడు మహా అయితే ఒక ఆరేడు నెలల్లో దాన్ని క్లియర్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ ప్యాకేజీలు కట్టించుకోవడం, మళ్ళీ మనం ముందుకు వెళ్ళుంటే కంపెనీకి ఇన్ని రకాల ఇబ్బందులు వచ్చేది కాదు. బట్ ఏంటంటే ఆయన ఏమనుకున్నారు ఏందో కంపెనీ ఆగకూడదు, ఏదో రకంగా ముందుకు తీసుకెళ్దామని చెప్పి రాంగ్ వేలో వెళ్ళడం జరిగింది. అని ఆయనకు కూడా తెలుసు ఇలా ఇబ్బంది వచ్చినప్పుడు ఇలా చేస్తే ఇబ్బంది అవుతుందని తెలుసు. బట్ ఏంటంటే కంపెనీని ముందుకు తీసుకెళ్దాం ఉద్దేశం మేరకు ఆయన మళ్ళీ ప్యాకేజీలు పెట్టడం, మళ్ళీ కట్టించుకోవడం, అవి ఫెయిల్ అవ్వడం, మళ్ళీ మనకు విత్డ్రాలు రాకపోవడం, ఇవన్నీ కూడా చాలా రకాల ఇబ్బందులు అయితే పడ్డాం. కాబట్టి ఇంత టైం అనేది మనకి ఒక టూ ఇయర్స్ ఎక్స్ట్రా వేస్ట్ అయిందన్నమాట. మళ్ళీ దానివల్ల ఇప్పుడు ఇన్ని రకాల ఇబ్బందులు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు కంపెనీకి ఉన్న ప్రజెంట్ ఇబ్బంది ఏంటంటే ఒక పేరు మీద మనం తేలాపోతున్నాం. స్టార్టింగ్ గో ఫౌండర్స్ అన్నాము, దాని తర్వాత ఓ ఫౌండర్స్ అన్నాము, దాని తర్వాత ఆన్ ప్యాసివ్ అన్నాము, దాని తర్వాత ఈకో సిస్టమ్ అన్నాము, దాని తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్త పేరు. అంటే ఇన్ని పేర్లు ఒకే కంపెనీకి ఇన్ని రకాల సిస్టమ్స్, ఇన్ని రకాల పేర్లు. అంటే ఆన్ ప్యాసివ్ కంపెనీలోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే ఇన్ని పేర్లు ఉండడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాం. ఎందుకంటే గో ఫౌండర్స్ అన్నా ఓ ఫౌండర్స్ అన్నా ఫౌండర్స్ లెక్కే వస్తాం. అదేవిధంగా ఆన్ ప్యాసివ్లోనే ఈకో సిస్టమ్ ఉంటుంది, అంతేకాని ఈకో సిస్టమ్ సపరేట్గా ఉండేది కాదు. ఆన్ ప్యాసివ్లోనే ఈకో సిస్టమ్ అనేది ఉంటుంది. ఈ రెండు కూడా కంబైన్డ్ కదా. ఈ రకంగా కొన్ని కన్ఫ్యూజన్లు అనేవి మనం పడ్డం కూడా జరిగి ఇప్పుడు మళ్ళీ ఆన్ ప్యాసివ్ కాదు మళ్ళీ కొత్త పేరు అనగానే చాలా డిసప్పాయింట్ అనేది ఫౌండర్స్ కానీ నేను కానీ అవడం జరిగిందన్నమాట. కాబట్టి ఆయన ఎవరినైతే నమ్మారో, ఎవరికైతే అర్హతలు ఇచ్చారో, అంటే సీఎంఓ సీఈఓ చాలా చెప్పాడు అన్నమాట ఆయన. సారీ సీఈఓ కాదు, మిగతా ఉన్నాయి కదా, chief marketing officer, executive officer అని చాలామందికి చాలా రకాల పదవులు ఇచ్చారు. బట్ ఇచ్చినప్పుడు వాళ్ళ మాటలు ఈయన నమ్మకుండా ఈయన ఏదైతే మోటివ్తో వచ్చాడో, అంటే ప్రతి ఒక్క పేదవాడికి నేను మంచిగా డబ్బులు ఇస్తాను, ప్రతి ఒక్క పేదవాడిని ఒక మంచి స్థాయిలో నిలబెడతాను, ప్రపంచాన్ని మార్చాలి అనుకుంటున్నాను అన్నప్పుడు పక్కవారి మాటలు నమ్మి అతిగా వేస్ట్ ఖర్చులు చేసి లేదా వాళ్ళు చెప్పిన పద్ధతిలో కంపెనీ తీసుకెళ్ళడం వల్లే ఇన్ని రకాల కంప్లైంట్స్ వచ్చినాయి అన్నమాట. కాబట్టి మనది ఎంఎల్ఎం స్ట్రక్చర్ ఉన్నంతసేపు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే కంపెనీ ఎంఎల్ఎం స్ట్రక్చర్లో ఉన్నంతసేపు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే కంపెనీ ఎంఎల్ఎం స్ట్రక్చర్లు కాదు మనం మంచిగా ముందుకు వెళ్దామని చెప్పి అప్లైడ్ సిస్టమ్ తెచ్చిందో అప్పటి నుంచి అన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అంటే ఒక కంపెనీ తప్పుడు దారిలో వెళ్ళినప్పుడు అంతసేపు బాగానే ఉంది, ఎప్పుడైతే మంచి దారిలోకి వెళ్దాం అనుకుంటుందో అప్పుడు అప్పుడు ప్రాబ్లం రావడం అనేది ఇక్కడ విచిత్రం అనిపించింది నాకు కూడా. అంతేకాదు ఇది కూడా మీరు గమనించి ఉంటారు. ఓకే, నాకు నచ్చిన మంచి విషయాలు, నాకు నచ్చని విషయాలు కూడా మీకైతే ఇదే వీడియోలో క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. కాబట్టి సింపుల్ అండి, కొన్ని కోట్ల రూపాయలు వేస్ట్ ఖర్చులు అంటే క్యాంపెయినింగ్లు, మార్కెటింగ్లు ఖర్చు పెట్టి హైప్ హైప్ అనేది ఎక్కువ జనరేట్ అయింది, కంపెనీకి జనరేట్ అయింది, మనమే మనకు కూడా జనరేట్ అయింది అన్నమాట. అంటే కంపెనీకి రేంజ్లో వెళ్తుందంటే మామూలు కంపెనీ కాదన్న మైండ్లోకి అయితే మనం కూడా వెళ్ళిపోయాం. కానీ ప్రాక్టికల్గా ప్రోడక్ట్లో మంచిగా ఫీచర్స్ అనేవి ఇవ్వలేకపోవడం, ప్రోడక్ట్ సరిగ్గా వర్క్ అవ్వకపోవడం వల్ల కంపెనీకి బ్యాడ్ రేట్ రావడం, మళ్ళీ ఎస్ఈసి కేసు పడినప్పుడు మళ్ళీ పేమెంట్లు కట్టించడం, ఇవన్నీ కూడా కొన్ని రకాల ఇబ్బందులు అనేవి కంపెనీకి వచ్చినాయి. కాబట్టి నెక్స్ట్ టైము మనకి ఏదైతే న్యూ జనరేషన్ కంపెనీ తెస్తున్నారో ఈ కంప్లైంట్లన్నీ వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వెళ్తారని ఖచ్చితంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సీఈఓ గారు గతంలో ఎన్ని ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈసారైనా సరే మంచిగా పాజిటివ్గా ఏదైతే గతంలో జరిగిన ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు రాకుండా చూసుకుంటేనే మనం హ్యాపీ, కంపెనీ హ్యాపీ. దానివల్ల సీఈఓ గారు ఏదైతే విజన్ ఉందో, అంటే ప్రపంచాన్ని మార్చుదాం అనుకుంటున్నారో ఖచ్చితంగా విజన్ అనేది వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. వేస్ట్ ఖర్చులు చేయకుండా ఉంటే ఇంకా చాలా చాలా బెటర్. ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పిన సబ్జెక్టు మీకు నచ్చితే ఎస్ అని పెట్టండి. అలాగే మీకు కూడా నచ్చిన విషయాలు ఏంటి, నచ్చని విషయాలు ఏంటి కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. ప్రజెంట్ అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ నేను ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ అన్నింటిలో రీసెర్చ్ చేసిన ఏమీ కొత్తగా లేవు కాబట్టి ఈ సబ్జెక్ట్ తీసుకోవడం జరిగింది. Thank you, thank you all.